అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి thotakura pappu. టేస్టీగా తోటకూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం. కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి. 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్నాక ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. తోటకూరని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని వేసుకోవాలి. కట్ చేసుకున్న 2 టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, చిటికెడంత పసుపు, లాస్ట్లో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. 4 విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడకనిచ్చాలి. 4 విజిల్స్ తర్వాత పప్పు మెత్తగా ఉడికిపోతుంది. పప్పు గుత్తితో ఒకసారి బాగా మెదుపుకోవాలి. బాగా మెదుపుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం ఒకసారి బాగా కలుపుకొని 5 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. స్టవ్ మీద చిన్న కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు, కచ్చా పచ్చగా దంచుకున్న 4 చిన్నులపాయల రెబ్బలు, 2 ఎండుమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకొని తాలింపు బాగా ఫ్రై అయ్యాక పప్పులో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీ అయిన thotakura pappu రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.